హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొట్టమొదటి పంచమి తిథి ఎప్పుడు వస్తుంది, ఆ తిథి రోజున మనం అమ్మవారి యొక్క పూజ నిర్వహించుకుంటాం కదా, varahi పూజ. varahi అమ్మవారి యొక్క పూజ ఏ సమయంలో చేసుకోవాలి, నియమాలు ఏమిటి, అలాగే పూజా విధానం ఏమిటి, ప్రతిదీ కూడా మీకు ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. varahi అమ్మవారి యొక్క పూజని మనం పంచమి తిథులలో మనం చేసుకోవడం వలన మనకు ఎటువంటి సమస్యల నుంచి మనం బయటపడవచ్చు అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో మీకు నేను క్లుప్తంగా తెలియజేయబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. మనకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి నెలలో పుష్యమాసం శుక్లపక్షం పంచమి తిథి, పుష్య పంచమి తిథి మనకి ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే మూడవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రాత్రి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు నాలుగవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు శనివారం రాత్రి పదకొండు గంటల పద్నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. తదుపరి మనకు షష్ఠి వస్తుంది. varahi అమ్మవారి పూజ మనం ఎప్పుడు చేసుకోవాలి అంటే నాలుగవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున మనం చేసుకోవాలి. ఈ రోజు మనకు శతభిష నక్షత్రం ఉంటుంది రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం. ఈ రోజు సూర్యాస్తమయం వచ్చేసరికి ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలకు సూర్యాస్తమయ సమయం అన్నమాట. అయితే మనం తిథి, నక్షత్రం మనకి టైమింగ్స్ తో సహా ఇప్పుడు తెలుసుకున్నాం కదా. varahi అమ్మవారి యొక్క పూజను మనం చెయ్యడం వలన మనకు ఎటువంటి సమస్యల నుంచి మనం బయటపడవచ్చు అంటే కనుక భూ వివాదాలు, భూమికి సంబంధించి ఇష్యూస్ ఉంటాయి కదా, అటువంటి సమస్యలు, కోర్టులో ఏవైనా కేసుల్లో పడి ఉండవ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ సమస్యల నుంచి బయటపడవచ్చు. సంతానం లేక బాధపడేవారు కూడా varahi అమ్మవారిని పూజించి సంతానాన్ని పొందిన వారు కోకొల్లలుగా ఉన్నారని చెప్తూ ఉంటారు. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు కూడా varahi అమ్మవారిని పంచమి తిథులలో ఆరాధించడం వలన ఆరోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. ఆర్థికంగా చితికిపోయి నష్టపోయి ఉన్న వాళ్ళు కూడా varahi అమ్మవారిని పంచమి తిథులలో విశేషంగా ఆరాధించడం వలన మనకు ఆర్థికంగా స్థిరత్వం, ఆర్థికంగా మనం మంచి స్థాయికి వెళ్ళవచ్చు. ఇక అమ్మవారికి మనం పూజ చేసేటప్పుడు పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి అనేది తెలుసుకుందాము. ముందుగా మనం తలస్నానం చేయాలి. అలాగే ఆ రోజంతా కూడా ఉల్లి, వెల్లుల్లి, నాన్ వెజ్ లాంటివి తినకూడదు. ఉపవాసం ఉండగలము అనుకున్న వారు ఉండండి. లేని అంటే లే మేము ఉపవాసం ఉండలేము అనుకునే వారు ఏంటంటే సాత్విక ఆహారాన్ని తీసుకోండి. బ్రహ్మచర్యం రెండు రోజులు పాటించాలి. అలాగే సాయంత్రం పూజ అయినంత వరకు కూడా మీరు ఉపవాసం ఉన్నా లేదంటే సాత్వికంగా పాలు పళ్ళు తీసుకున్నా కూడా సాయంత్రం పూజ అయిన తరువాత టిఫిన్ లాంటిది చెయ్యవచ్చు. అమ్మవారికి ఏదైనా ప్రసాదం కానీ చేసి పెట్టారనుకోండి, ఆ ప్రసాదాన్ని మీరు తినవచ్చు.
అలాగే varahi అమ్మవారి పూజ ఏ సమయంలో చేసుకోవాలి అని అంటే గనక మనం varahi అమ్మవారిని ఎప్పుడైనా కూడా సూర్యోదయానికి ముందు గాని సూర్యాస్తమయానికి తరువాత గాని మనం అమ్మవారి యొక్క పూజ చేసుకోవాలి. అది నవరాత్రులలో అయినా, శుక్రవారంలో అయినా, పంచమి తిథుల్లో అయినా కూడా. అయితే మనం ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో సూర్యోదయం కాక మునిపే మనం అమ్మవారి యొక్క పూజ చేసుకోవడం మంచిది. ఆ టైంలో చేసుకోలేని వారు సూర్యాస్తమయం అంటే ఆరున్నర తరువాత ఎనిమిది గంటల లోపు పూజ చేసుకోవచ్చు. ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి పుష్య శుక్ల పంచమి రోజున మనం varahi అమ్మవారిని ఆరాధించడం ఈ సంవత్సరం అంతా కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. అయితే varahi అమ్మవారిని పదహారు పంచమి తిథులని, తొమ్మిది పంచమి తిథులని, అలాగే పదహారు శుక్రవారాలు అని ఆరాధిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా పంచమి తిథి శుక్రవారం కలిసి వచ్చింది అంటే మహా మహా ప్రీతి అంట అమ్మవారికి. ఆ రోజు ఆరాధించడం ఇంకా ఇంకా విశేషం. అమ్మవారి యొక్క పూజ ఎలా చేసుకోవాలి అంటే మీ శక్తి మీర చక్కగా అమ్మవారిని అలంకరించుకోండి. పీఠం వేసి దీపారాధన చెయ్యండి, నెయ్యి దీపం వెలిగించండి, కంద దీపం ఉంటే కంద దీపాన్ని వెలిగించండి. అమ్మవారికి విశేషమైనటువంటి స్తోత్రాలతోనూ మంత్రాలతోనూ మీరు పూజించండి. కుంకుమ పూజ చేసుకోండి. స్తోత్రాలు ఏమిటి అంటే varahi అమ్మవారి పన్నెండు నామాలు ఉన్నాయి, అలాగే అష్టోత్తర నామాలు ఉన్నాయి, varahi కవచం ఉంది, varahidevi విశేషమైనటువంటి ఏడు నామాలు ఉన్నాయి. ఈ ఏడు నామాలతో మనం అమ్మవారి కుంకుమ పూజ చేస్తే అష్టోత్తరం పూజ చేసినటువంటి ఫలితం వస్తుంది. అమ్మవారికి ముఖ్యంగా బెల్లం పానకం నివేదన చెయ్యండి, అలాగే బెల్లం నివేదన చెయ్యండి. అమ్మవారికి ఎర్రని దుంపలు ఉంటాయి కదా, చిలకడ దుంపలు అంటారు, అలాంటి దుంపలకు సంబంధించినది మీరు నివేదన చెయ్యండి. varahi అమ్మవారికి బెల్లం పానకం అంటే చాలా ప్రీతి, అది మర్చిపోవద్దు. పళ్ళు, పాలు, పరమాన్నం, మీకు పులిహోర ఏవైతే మీరు చెయ్యాలి అనుకుంటారో అవి చేసి నివేదన చెయ్యండి. అమ్మవారికి నివేదన చేసిన తర్వాత పూజ అంతా అయిన తరువాత మీ యొక్క సంకల్పం ఏదైతే ఉందో అమ్మవారికి చెప్పుకోండి. షోడశోపచార పూజ వస్తే అది చేసుకోండి, లేదు అనుకుంటే పంచోపచార పూజ చేసుకోండి. మీకు ఇదే కావాలి అని లేదు, మీరు మనస్ఫూర్తిగా అమ్మవారిని ఆరాధించండి. ఆరాధించిన తరువాత మీరు ఏం చేయాలి అని అంటే అమ్మవారికి ఆఖరిలో పంచహారతి ఇవ్వండి. అంటే ఐదు ఒత్తులతో వెలిగించినటువంటి హారతిని ఇవ్వండి. తర్వాత కర్పూర హారతి ఇవ్వండి. ఇలా మీరు అమ్మవారికి పూజ చేసుకోండి. ఖచ్చితంగా కూడా మీకు ఒకవేళ ఈ స్తోత్రాలు, varahi కవచం ఇవేవి రావు అనుకుంటే కనీసం వినడానికైనా కూడా ప్రయత్నించండి. ఇలా మీరు పూజ చేసుకోవడం వల్ల varahi అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీకు కలుగుతుంది. మీకు వీడియో చాలా చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.